Kakinada జిల్లా కాజులూరు మండలం చేదువాడ వంతెన వద్ద పాలస్తీనాపై ఇజ్రాయెల్ మారణకాండకు నిరసనగా భారత communist party Marxist C P M party ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పాలస్తీనాపై ఇజ్రాయెల్ మారణకాండ నిర్వహిస్తూ పిల్లల్ని, మహిళల్ని, మొత్తం దేశాన్ని లేకుండా చేసే కుట్రలు జరుగుతుందని, దీన్ని ప్రపంచమంతా ఖండిస్తున్నప్పటికీ అమెరికా అండదండలతో పాలస్తీనా లేకుండా చేయడానికి ఇజ్రాయెల్ యుద్ధం సృష్టిస్తుందని సిపిఎం నాయకులు విమర్శించారు. చేదువాడ గ్రామంలో వంతెన వద్ద పాలస్తీనాకు సంఘీభావంగా ప్రదర్శన నిర్వహించి ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎం రాజశేఖర్, మండల కన్వీనరు ఒళ్ళు రాజబాబు మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి పాలస్తీనాపై యుద్ధం వెంటనే విరమించాలని తీర్మానం చేసినప్పటికీ ఇజ్రాయిల్ యుద్ధాన్ని ఆపలేదని, ప్రపంచపటంలో పాలస్తీనా లేకుండా చేయాలనే కుట్రలో భాగంగా ఇజ్రాయిల్ దాడులు చేస్తుందని వారు విమర్శించారు. రెండు రోజుల క్రితం ఇరాన్పై కూడా యుద్ధాన్ని ప్రకటించిందని, ఆయిల్ ట్యాంకర్లను నిల్వలను పేల్చివేస్తుందని, ఈ యుద్ధాలు ప్రపంచంలో ఆయిల్పై తమ వ్యాపారాలని ముందుకు తీసుకెళ్లటం కోసం అమెరికా పన్నాగంలో ఇజ్రాయెల్ కూడా భాగస్వామ్యంగా యుద్ధాలు నిర్వహిస్తుందని వారన్నారు. ప్రజాస్వామికవాదులందరూ ఈ యుద్ధాలను ఖండించాలని, రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో అన్ని రకాల ధరలు పెరిగాయని, ఇప్పుడు ప్రపంచంలో చాలా చోట్ల అమెరికా వల్ల, ఇజ్రాయెల్ వల్ల యుద్ధాలు జరగటంతో మరిన్ని ధరలు పెరిగే ప్రమాదం ఉందని, ప్రపంచంలో నివసిస్తున్న భారతీయులకు ఉపాధికి గండి పడుతుందని వారన్నారు. ప్రపంచ శాంతి వర్ధిల్లాలని, ఆయుధాల వ్యాపారం కోసం ప్రపంచంలో యుద్ధాలు నిర్వహిస్తూ ముందుకు వెళ్తున్న అమెరికా చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని, భారతదేశం మొదటి నుండి పాలస్తీనాకు సంఘీభావంగా నిలబడేదని, ఇప్పుడు కూడా అదే వైఖరితో ఉండాలని, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇజ్రాయెల్కి మద్దతుగా నిలబడుతుందని, ఈ చర్యలు ప్రపంచంలో భారతదేశానికి చేటు తెచ్చే విధంగా ఉన్నాయని అన్నారు. యుద్ధం వద్దు, శాంతి కావాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, పాలస్తీనాపై యుద్ధాన్ని ఆపాలి, ఇర్ఫాన్పై యుద్ధాన్ని ఆపాలి అంటూ నినాదాలు చేశారు. సామాజిక కార్యకర్త కడలి రాంపండు మాట్లాడుతూ ప్రపంచంలో ప్రజలు స్వేచ్ఛగా బతికే హక్కుండాలని కోరారు. యుద్ధాలను ఆపాలని, శాంతి వర్ధిల్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో షాజహాన్, కుడిపూడి భూచక్రం, దంగేటి శ్రీను, పెంకె శ్రీను, గంజా అప్పారావు, గుత్తుల సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందుచేత ఏది ఏమైనా ఇటువంటి యుద్ధాలు మనుషులు సేటు చేయడానికే తప్ప ఏమాత్రం దేశానికి ఉపయోగపడినటువంటి యుద్ధాలు వద్దని చెప్పి మనం కోరుతూ ఉన్నాం. అందుచేత ఈ యుద్ధం ఖచ్చితంగా ఆపాలి. ఐక్యరాజ్య సమితి పోసుకొని వెంటనే ఈ యుద్ధాన్ని రద్దు చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాం. యుద్ధం వద్దు, శాంతి ముద్దు. యుద్ధం వద్దు.
అని చెప్పి తీర్మానం చేస్తే ఆ తీర్మానాన్ని కూడా లెక్క చేయకుండా పాలస్తీనా మీద యుద్ధం ఈ రోజుకి కొనసాగుతుంది. ఎవరు చేస్తున్నారంటే ఇజ్రాయెల్. ఒకప్పుడు చూడండి, రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది? జర్మనీ హిట్లర్ వల్ల వచ్చింది. వాడికి మదం ఎక్కి ప్రపంచం అంతా మొత్తం అందరినీ చంపుకుంటూ పోయాడు. నాది చాలా గొప్ప జాతి, ప్రపంచంలో నేనే ఏలాలని. ఈరోజు అమెరికా కూడా అదే పద్ధతుల్లో ప్రపంచాన్ని నేను ఏళ్తాను, ఇరాన్ని, ఇరాక్ని, అంతకుముందు చిలీలో, చాలా దేశాల్లో ఆయిల్ ఎక్కడైతే ఉందో అక్కడల్లా ఒకప్పుడు అల్ ఖైదా అనే ఒక ఉగ్రవాద సంస్థ, దానికి నాయకుడు ఒసామా బిన్ లాడెన్. ఆ లాడెన్ ఎవరు తయారు చేశారు? అమెరికా తయారు చేసింది. తయారు చేసి ఆఫ్ఘనిస్తాన్ మీద పంపించింది. ఎందుకంటే అప్పటికి ఆఫ్ఘనిస్తాన్లో ఎర్ర జెండా ఉంది.